మీరు నిత్యం దేవుణ్ణి నమ్ముతూ భక్తి శ్రద్ధలతో పూజలు చేస్తున్నారా? అయితే మీ పూజలకు ఆ దైవం తప్పకుండా సంతోషిస్తుంది. మీరు ఎన్ని కష్టాల్లో ఉన్నా దేవుణ్ణి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తే ఏదో ఒక రోజు మీ కష్టాలు తీరి మంచి జరుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. కష్ట సమయంలో కూడా దైవంపై విశ్వాసం ఉంచడం, పూజలను ఆపకుండా కొనసాగించడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది. అయితే దేవుడు మన పూజలను అంగీకరించినప్పుడు లేదా మన ప్రార్థనలకు స్పందించినప్పుడు కొన్ని శుభ సంకేతాలను పంపిస్తాడని మీకు తెలుసా? ఈ సంకేతాలను అర్థం చేసుకుంటే మీ జీవితంలో అద్భుతమైన మార్పులు సంభవించవచ్చు. విపరీతమైన అదృష్టం కలిసి వచ్చి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని చాలామంది నమ్ముతారు. మీరు చేస్తున్న పూజలకు దేవుడు సంతోషిస్తే ఎలాంటి సంకేతాలు కనిపిస్తాయో ఇప్పుడు వివరంగా చూద్దాం. ఉదయం బ్రహ్మ ముహూర్తంలో అంటే తెల్లవారుజామున 3 గంటల నుండి 4 గంటల 30 నిమిషాల మధ్యలో మీకు పదే పదే మెలకువ వస్తుంటే మీ ఇంట్లో దేవతలు తిరుగుతున్నారని అర్థం చేసుకోవచ్చు. ఇది చాలా శుభసూచకం. మీ ఇంటికి దైవత్వం యొక్క సానుకూల శక్తి ఆవరించి ఉందని ఇది సూచిస్తుంది. అలాగే పూజ చేసేటప్పుడు మీకు తెలియకుండానే కళ్ళ నుండి ఆనంద బాష్పాలు వస్తే మీ పూజకు మంచి ఫలితం లభించబోతుందని, మీ కష్టాలన్నీ తొలగిపోతాయని దీనికి సంకేతం. ఇది కేవలం ఒక ఉద్వేగం కాదు, మీ అంతరాత్మ దైవశక్తిని అనుభూతి చెందుతుందని దీని అర్థం. ఇక హారతి ఇచ్చేటప్పుడు లేదా పూజలో దేవుడు విగ్రహం లేదా పటంపై చిరునవ్వు కనిపించినట్లు అనిపిస్తే అది చాలా శుభసూచకం. మీ పూజలు నేరుగా దేవునికి చేరుతున్నాయని, మీ ప్రార్థనలు దేవుడు ఆలకిస్తున్నాడని దీనికి అర్థం. ఇలాంటి అనుభవం చాలా అరుదుగా వస్తుంది, కానీ ఇది మీకు కలిగితే మీ జన్మ ధన్యమైనట్లే అని భావించాలి. అలాగే ఇంట్లో అనుకోకుండా పాలు పొంగితే మీ ఇంట్లోకి ధన రూపంలో లక్ష్మీదేవి ప్రవేశిస్తుందని అర్థం. ఐశ్వర్యం వస్తుందనడానికి ఇది ఒక గొప్ప సంకేతం. అకస్మాత్తుగా ఇంట్లో గజ్జల శబ్దాలు వినిపిస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం. ఇది ధనప్రాప్తికి, ఐశ్వర్యానికి సూచనగా పెద్దలు చెప్తారు. మీ ఇంట్లో ఎవరూ లేకపోయినా ఎవరో ఉన్నట్లు అనిపిస్తే అది దేవతలు మీ ఇంట్లో ఉన్నారని సంకేతం. మీకు అదృష్టం పట్టబోతుందని దీనికి అర్థం. దీపారాధన చేసేటప్పుడు నూనె లేకపోయినా దీపం అలాగే వెలుగుతూ ఉంటే అది చాలా అదృష్టకరమైన సూచన. ఇది ఒక అద్భుత దృశ్యంలా అనిపిస్తుంది. మీ ఇంటిపై దైవానుగ్రహం ఉందని ఇది స్పష్టం చేస్తుంది. అలాగే దీపం ప్రకాశవంతంగా, స్థిరంగా అటు ఇటు కదలకుండా వెలిగితే మీ పూజలకు దేవుని ఆశీర్వాదం సంపూర్ణంగా లభించినట్లే. మీ కోరికలు నెరవేరబోతున్నాయని దీని అర్థం. దేవుడికి పెట్టిన పువ్వులు అకస్మాత్తుగా కింద పడితే దేవతలు మీ పూజలకు సంతోషించారని, మీ ఇంటికి మంచి జరగబోతుందని అర్థం. ఈ పువ్వులను దైవ ఆశీర్వాదంగా భావించి మీ బీరువాలో పెట్టుకుంటే ఆర్థికంగా కలిసి వస్తుంది. జీవితంలో డబ్బు కొరత ఏర్పడదని నమ్మకం. పూజ సమయంలో దీపంలోని ఒత్తులు పూర్తిగా కాలిపోతే మీ ఇంటిపై దేవుని ఆశీర్వాదం ఉందని అర్థం. పూజ గదిలో బల్లి కనిపించడం లక్ష్మీదేవి ఆగమనానికి సంకేతం. బల్లులను లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. పూజ గదిలో నల్ల చీమలు కనిపిస్తే మీరు త్వరలోనే ధనవంతులు కాబోతున్నారని, జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారని అర్థం.
ప్రతిరోజు మీ ఇంటి ముందు కాకి వస్తే దానికి ఏదైనా ఆహారం పెట్టడం వల్ల దేవతల ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుందని, కాకికి దేవతలకు దగ్గర సంబంధం ఉందని నమ్ముతారు. మీ కలలో దేవతలు కనిపిస్తే మీ ఇంటికి ఏదో మంచి జరగబోతుందని, త్వరలోనే శుభవార్త వింటారని అర్థం. పూజ పూర్తయ్యాక మీకు అపారమైన ఆనందం, తృప్తి, మానసిక ఉల్లాసం కలిగితే దైవత్వం యొక్క ఆశీర్వాదాలు లభించినట్లే. మీ మనసు ప్రశాంతంగా, తేలిగ్గా అనిపిస్తుంది. దేవుని పెట్టిన కుంకుమ బొట్టు స్పష్టంగా, ప్రకాశవంతంగా కనిపించడం దైవత్వం యొక్క అనుకూలతకు సంకేతం. ప్రసాదం రుచి అద్భుతంగా అనిపిస్తే అది దైవిక శక్తికి సూచన. పూజలో ఏదైనా ధ్యానంలో ఉన్నప్పుడు ఓం అని ధ్వని లేదా ఏదైనా మంత్రశబ్దాలు వినిపించినట్లు మీకు అనిపిస్తే అది దైవిక ఉనికికి బలమైన సంకేతం. అలాగే పూజ చేస్తున్నప్పుడు శరీరం తేలికబడినట్లు, వెచ్చదనం లేదా చల్లదనం అనిపించినట్లు, గూస్ బంప్స్ వచ్చినట్లు అనిపిస్తే అది దైవిక శక్తి మీ చుట్టూ ఉందని అర్థం. అగరబత్తి లేదా ధూపం నుండి వచ్చే సువాసన సాధారణంగా కంటే ఎక్కువగా మధురంగా అనిపించినా లేదా వెలిగించకపోయినా పువ్వుల వాసన గాల్లో ఉన్నట్లు అనిపించినా అది శుభ సంకేతం. సాధారణంగా మతపరమైన విషయాలపై పెద్దగా ఆసక్తి లేకపోయినా పూజ చేసిన తరువాత అకస్మాత్తుగా భక్తిభావం, ఆధ్యాత్మికం పట్ల ఆసక్తి పెరిగితే అది దైవిక అనుగ్రహానికి సంకేతం. పూజ తర్వాత బయటకు వెళ్ళినప్పుడు పక్షుల కిలకిల రావాలు, పూల సువాసన, దేవాలయ గంట శబ్దం వంటి శుభశకునాలు ఎదురైతే దైవం మీతోనే ఉందని అర్థం. మీరు చాలా కాలంగా ఎదుర్కొంటున్న సమస్యలకు పూజ చేసిన తర్వాత అకస్మాత్తుగా పరిష్కారం దొరికినట్లు అనిపిస్తే అది దైవిక జోక్యాన్ని సూచిస్తుంది. పూజ చేసిన తర్వాత మీకు ప్రశాంతమైన, శుభకరమైన కలలు వస్తే అది దేవతల అనుగ్రహానికి సంకేతం. మీ ఇంట్లో పెంపుడు జంతువులు ఉంటే పూజ సమయంలో ప్రశాంతంగా, ధ్యానంగా ప్రవర్తిస్తే అది దైవిక శక్తి ఉనికిని సూచిస్తుంది. పూజ చేసిన తర్వాత ఇంటి వాతావరణం తేలికైనట్లు, ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా అనిపిస్తే గతంలో ఉన్న బరువైన ప్రతికూల వాతావరణం మాయమైనట్లే. గాలిలో ఒక రకమైన సానుకూల శక్తి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది. ఇంట్లో చిన్నపిల్లలు పూజ సమయంలో అల్లరి చేయకుండా ప్రశాంతంగా ఉండడం, వారి ముఖాల్లో ఆనందం కనిపించడం కూడా దైవిక శక్తి ఉనికిని సూచించవచ్చు. ఎందుకంటే శిశువులు దైవిక ఉనికిని గ్రహించగలరని పెద్దలు చెబుతుంటారు. పూజ చేస్తున్నప్పుడు లేదా పూజ తర్వాత భవిష్యత్తు పట్ల బలమైన ఆశ, సానుకూల దృక్పథం కలిగి గతంలో సమస్యలను మర్చిపోయి ఏదో మంచి జరగబోతుందని నమ్మకం ఏర్పడితే దైవం మీ ప్రార్థనలు ఆలకించినట్లే. అయితే కొన్నిసార్లు కొన్ని విషయాలు అశుభాన్ని సూచించవచ్చు. వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలి. పూజ గదిలో దీపం వెలిగించేటప్పుడు మీ చెయ్యి కాలితే అది అశుభంగా భావించాలి. మీరు ఏదో తప్పు చేశారని అర్థం. కాబట్టి ఎటువంటి చెడు ఆలోచనలు లేకుండా భక్తి శ్రద్ధలతో దేవుణ్ణి పూజించాలి. అలాగే పూజ సమయంలో మీకు ఆవలింతలు వస్తే మీ ఇంట్లో దుష్టశక్తులు ఉన్నాయని అర్థం. వాటి ప్రభావం వల్లనే ఇలా జరుగుతుందని నలువైపులా చెప్తూ ఉంటారు.
ఉన్నట్టుండి దేవుని కుంకుమ చేజారి కింద పడితే చాలా అశుభం. ఇది మీ కుటుంబంలో సమస్యలకు సంకేతం. ఇలాంటప్పుడు కింద పడిన కుంకుమను చీపురుతో ఉడవకుండా చేత్తో తీసి పారుతున్న నీటిలో కలపాలి. అప్పుడే ఎలాంటి దోషం ఉండదు. దీపారాధన సమయంలో దీపం కొండెక్కిపోతే మీ కుటుంబంలో సమస్యలు రాబోతున్నాయని అర్థం. మీ పూజలో దీపం కొండెక్కితే వెంటనే ఓం నమః శివాయ అనే మంత్రాన్ని జపించి కొత్త దీపాన్ని వెలిగించడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. దేవుని పూజలో కొట్టిన కొబ్బరికాయ కుళ్ళిపోతే వెంటనే దాన్ని తీసేసి మీ కాళ్ళు చేతులను శుభ్రంగా కడుక్కుని కొత్త కొబ్బరికాయ కొట్టాలి. ఇలా చేయడం వల్ల ఎలాంటి దోషం ఉండదు. దేవునికి పెట్టిన నైవేద్యానికి తరచూ చీమలు పడుతుంటే దేవుడు మీ నైవేద్యాన్ని స్వీకరించలేదని అర్థం చేసుకోవాలి. లక్ష్మీదేవి స్వరూపమైన తులసి మొక్క ఎండిపోతుంటే మీ ఇంటికి కీడు జరగబోతుందని సంకేతం. ఉప్పును లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తారు. కాబట్టి మీ చేతి నుండి ఉప్పు కింద పడితే మీ ఇంట్లో డబ్బు నష్టాలు జరగబోతున్నాయని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా ఎలుకలు ఎక్కువగా కనిపిస్తే అది దురదృష్టానికి సంకేతం. తరచూ మీ ఇంట్లో ఎలుకలు కనిపిస్తే భవిష్యత్తులో ఏదో చెడు జరగబోతుందని అర్థం చేసుకోవాలి. దీపారాధన చేసే సమయంలో దీపం నుండి శబ్దాలు రాకూడదు. దీపం ప్రశాంతంగా వెలగాలి. అంతేకాని శబ్దం చేస్తూ దీపం వెలిగితే పూజలో తప్పులు చేస్తున్నానని అర్థం. ఈ సంకేతాలన్నీ వ్యక్తిగత అనుభవాలపై ఆధారపడి ఉంటాయి. విశ్వాసం ఉన్నవారికి ఇవి మార్గదర్శకంగా ఉంటాయి. అయితే నిస్వార్థ భక్తి, అంతరంగ శుద్ధి, దైవం పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండటమే దేవతల అనుగ్రహాన్ని పొందడానికి సరైన మార్గం. దైవ చింతన, మంచి పనులు చేయడం, సాటి మనుషులకు సహాయం చేయడం వంటివి ఎల్లప్పుడూ దైవ అనుగ్రహాన్ని కలిగిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలను కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి ఆసక్తికర వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ధన్యవాదాలు.